Hi friends, welcome to Amma news. కందుకూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం కందుకూరు ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండలం పార్టీ అధ్యక్షులు నారాయణ రోసయ్య, పార్టీ సీనియర్ నాయకులు తదితరులు కేక్ కటింగ్ చేసి ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. తర్వాత మానసిక వికలాంగుల పాఠశాలలో పిల్లలకు భోజన ఏర్పాట్లు తదితర సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
Thank you, thank you so much.
ఆగు బాబాయ్, ఆగు బాబాయ్.
కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. ఓహో నందమూరి ఎన్టీఆర్ ఆశయాల పీఠమై, ఓ చంద్రబాబు లోకేశుల విలువలు తన ప్రాణమై, ఓహో చిన్నతనం నుండే ఎన్నో కష్టాలను చూశారో, ఓహో అంచెలంచెలుగా ఎదిగిన ఉన్నత వ్యక్తిత్వము, ఓహో నమ్ముకున్న తెలుగుదేశ జెండ ప్రాణమల్లడో, ఓహో కార్యకర్తలందరినీ కను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.